హలో హాయ్ అండి. మిల్ మేకర్ తోటైతే ఈరోజు చిట్టి చిట్టి గారెలు ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ఆయిల్ అయితే మనకి అస్సలకే లాగదనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఎవరైనా ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి ఒకసారి అయితే. దానికోసం అయితే ముందు వేడి నీళ్ళు కాచుకొని అందులో అయితే ఈ మిల్ మేకర్ వేసుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత మనము ఈ మిల్ మేకర్ తీసి మిక్సీ జార్లో వేసుకోవాలన్నమాట. పూర్తిగా చల్లారాలి. చల్లారిన తర్వాత అయితే ఇట్లాగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా అవసరం లేదు, పేస్ట్ లాగా. మనకి గారెలకైతే ఎలా కావాలో అలాగా మిక్సీ పడితే సరిపోతుంది. ఇదంతా అయితే ఒక గిన్నెలోకి తీసుకొని మిక్సీ పట్టిన తర్వాత చూసారా ఎలా ఉందో. ఇప్పుడైతే ఇందులో కొన్ని ఉల్లిపాయలు సన్నగా తరిగి వేసుకోవాలి. దాని తర్వాత అయితే కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో అయితే కార్న్ఫ్లోర్ ఉంటే కార్న్ఫ్లోర్ వేసుకోండి, లేదంటే బియ్యం పిండి అయినా మైదా పిండి అయినా ఏది మన దగ్గర ఉంటే అదైనా వేసుకోవచ్చు. ఏది వేసినా టేస్ట్ అయితే బాగుంటుందన్నమాట. కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని మొత్తం అంతా ఇలాగా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు అయితే ఒకసారి మరీ గట్టిగా ఉందంటే కొంచెం వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ అయితే మ్యాక్సిమం పట్టదండి, ఎందుకంటే మిల్ మేకర్ అనేది కొంచెం సాఫ్ట్గా వాటర్ అనేది లాగుంటుంది కాబట్టి సరిపోతుంది పిండి వేయటం వల్ల. ఏదన్నా కొంచెం తక్కువ అవుతుంది అనుకుంటే కొంచెం వాటర్ కనుక వేసామంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇదిగో చేతి మీద ఇలా కనుక గారె వేసామంటే సైడ్ అంతా పగలకుండా ఇలా నీట్గా వస్తుంది. కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఇప్పుడు ఇందులో అయితే చిన్న చిన్న గారెల్లాగా చేసుకొని ఇందులో వేసుకోవాలి. మరీ పెద్ద పెద్దవి చేసామంటే సరిగా ఉడకదనమాట. అందుకోసమని నేను చిన్న చిన్నవి చేస్తాను. పైగా ఆయిల్ కూడా కొంచెం వేసామంటే ఎక్కువ హీట్ చేసిన ఆయిల్ మళ్ళీ రీయూజ్ చేయకుండా సరిపోతుంది కదా అని చెప్పి కొంచెం వేస్తాను ఆయిల్. మీకు కావాలంటే కొంచెం పెద్దవైనా వేసుకోవచ్చు. ఇలా చిట్టి చిట్టి గారెలు అయితే ఇందులో వేసుకున్న తర్వాత మంచిగా రెండు వైపులు అయితే కాల్చుకోవాలి. మనం మంచిగా కాల్చుకున్న తర్వాత ఇందులోకైతే కాంబినేషను టొమాటో కెచప్ అయితే చాలా బాగుంటుంది. కావాలంటే చట్నీ అయినా వేసుకోవచ్చు, కెచప్ అయితేనే బాగుంటుంది ఇందులోకైతే. ఇప్పుడైతే ఈ చిట్టి చిట్టి గారెలు అయితే రెడీ అయిపోయాయి అన్నమాట. చిన్నపిల్లలకు కనుక ఇలా చిట్టి చిట్టి గారెలు వేసి ఇచ్చామంటే వాళ్ళు కూడా మంచి క్యూరియాసిటీ తింటారు కదా. అంతేనండి, ఈరోజైతే మన గారెలు అయితే రెడీ అయిపోయినాయి. Thank you.